హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచవ్యాప్తంగా బీచ్ల్లో పెరుగుతున్న సముద్ర ముప్పు గురించి మీకు తెలుసా? 2025లో కొన్ని చోట్ల సముద్ర తుఫాన్లు, భూకంపాల కారణంగా ప్రళయం సంభవించే అవకాశం ఉందని బ్రహ్మంగారి కాలజ్ఞానం అలాగే శాస్త్రవేత్తలు కూడా చెబుతున్నారు. ఏ బీచ్ ప్రమాదంలో ఉన్నాయి, ఏ దేశాల్లో ఎక్కువ ప్రభావం ఉంటుంది, అసలు ఎందుకు ఇది జరుగుతుంది, ఇవన్నీ ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూస్తే ఫుల్ ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. సముద్ర ప్రళయాలకి గల ముఖ్య కారణాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అణు విస్ఫోటకాలు, అలాగే భూమి వేడెక్కడం వల్ల మంచు కొండలు కరిగిపోతూ సముద్ర స్థాయి పెరుగుతుంది. 2025లో కొన్ని ముఖ్యమైన భూకంపాలు, సముద్ర అడుగున అగ్నిపర్వతాల ఫలితంగా బీచ్లను ముంచే భారీ సునామీలు వచ్చే అవకాశం ఉంది. శాస్త్రవేత్తల అధ్యయనం ప్రకారం కొన్ని సముద్రాల్లో పౌలార్ కరెంట్స్ మారిపోతున్నాయి. ఇది బీచ్లను నాశనం చేసేలా ప్రభావితం చేస్తుంది. ఇప్పుడు 2025లో అత్యంత ప్రమాదకరమైన బీచ్లు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మియామి బీచ్ యూఎస్ఏలో ఉంది. ఇక్కడ సముద్ర స్థాయి ఏటా గణనీయంగా పెరిగిపోతుందంట. 2025 నాటికి కొన్ని ప్రాంతాలు పూర్తిగా మునగొచ్చు. మాల్దీవ్స్ అండ్ ఇండోనేషియా, ఇక్కడ ద్వీపాలు ఇప్పటికే మునిగిపోతున్నాయి. 2025లో భారీగా ప్రళయం సంభవించే ఛాన్స్ ఉంది. హవాయి బీచ్లు అండర్ వాటర్ వాల్కనో యాక్టివిటీ వల్ల ఎప్పుడైనా కొత్త భూకంపాలు అలాగే సునామీలు రావచ్చు. టోఫినో బీచ్ కెనడా, ఉత్తర అమెరికాలో ఇది అత్యంత ప్రమాదకరమైన బీచ్లో ఒకటి. ఎప్పుడైనా భారీగా tsunami వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. 2025లో ఎదురయ్యే ప్రమాదాలు అలాగే వాటి ప్రభావాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాతావరణ మార్పుల కారణంగా తుఫాన్ల తీవ్రత రెట్టింపు అవుతుంది. తీర ప్రాంతాల్లో నివసించే ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లవలసిన అవసరం కూడా రావచ్చు. అలాగే మత్స్యకారులు బీచ్కు దగ్గరకు పనిచేయడం ప్రమాదకరం. సముద్రపు జీవజాలం కూడా తగ్గిపోతుంది. కొన్ని చోట్ల కోరల్స్ రీఫ్ పూర్తిగా నశించిపోతాయి. దీని వలన సముద్ర జీవులపై తీవ్ర ప్రభావం పడుతుంది. ప్రళయం నుండి ఇప్పుడు మనం ఎలా బయటపడాలో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఎప్పుడు తుఫాన్, సునామీలు వస్తుందో ముందుగానే తెలుసుకోవడానికి అధికారిక వెబ్సైట్లు ఫాలో అవ్వండి. సురక్షిత ప్రాంతాలకు వెళ్ళడం, తీర ప్రాంతాల్లో ఉండే వాళ్ళు ఎప్పుడు సురక్షిత ప్రాంతాల్లోకి మారిపోవడమే ఉత్తమం. tsunami alert యాప్స్ వాడటం, గూగుల్ అలర్ట్స్, NOAA మరియు NWS లాంటి యాప్స్ ఉపయోగించండి. పర్యావరణాన్ని కాపాడండి. గ్లోబల్ వార్మింగ్ తగ్గించడానికి ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి. అలాగే మన చుట్టుపక్కల పరిసరాలు మొక్కలు నాటడం కూడా చాలా మంచిది. ఇది గ్లోబల్ వార్మింగ్ని తగ్గిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది 2025లో బీచ్ల్లో సంభవించబోయే ప్రమాదకరమైన మార్పుల గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. ఈ ప్రళయాన్ని మనం తక్కువగా తీసుకోవడం వల్ల పెద్ద నష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. మీరు కూడా ఎప్పుడైనా సముద్రం సునామీలు ఎలా వస్తాయో తెలుసుకోవాలనుకుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మీరు ఎప్పుడూ కూడా మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు. Thank you and జై హింద్.